హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి చెన్నై నుండి అయితే పార్సిల్ వచ్చేసింది. పార్సిల్ తీసుకోవటానికి అయితే బస్ స్టాండ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మనం ఈ పార్సిల్ అయితే టెన్ డేస్ ముందు బుక్ చేసాము. హెవీ రెయిన్స్ వల్ల మనకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఇప్పుడు ఇచ్చారు. ఈ టెన్ డేస్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇవ్వకపోవటం వల్ల అయితే పార్సిల్ అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను వీడియో మొత్తం. ఫ్రెండ్స్, మనమైతే ఏలూరు బస్ స్టాండ్కి వచ్చేసాము. అదిగోండి బయట కనిపిస్తుంది చూసారు, అదే మన పార్సిల్. ఇదిగోండి ఫ్రెండ్స్ పార్సిల్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, పార్సిల్ కింద అయితే మొత్తం ఇట్లా డ్యామేజ్ అయిపోయింది. మా ఫాదర్ అయితే పార్సిల్ ఓపెన్ చేస్తున్నారు. పార్సిల్ అయితే aquarium related accessories అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సిక్స్ ఇంచ్ బౌల్స్, ఇది వచ్చేసరికి ఎయిట్ ఇంచ్ బౌల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మినీ aquarium. ఇదైతే టేబుల్స్ పైన పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇదేమో బీటా హౌసెస్ ఫ్రెండ్స్, సపరేట్గా బీటాస్కి మాత్రం యూజ్ చేస్తారు ఇవి. ఇది ఫోర్ ఇంచ్ బౌల్స్. అంటే మన పార్సిల్లో ఫుడ్ అన్ని accessories ఒకళ్ళే సెండ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవి బీటాకి food, fighter fish food friends ఇవి. వన్ ఫీట్ లైట్స్ ఫ్రెండ్స్ ఇవి. Optimum hundred grams food packets ఇవి. గ్లాస్ బౌల్స్ చాలా తిన్నుగా ఉంటున్నాయని చెప్పి ప్లాస్టిక్ బౌల్స్ తెప్పించా ఫ్రెండ్స్ ఈసారి.
నాకు వచ్చిన స్టాక్ అంతా ఒక పక్కన పెట్టి చూపిస్తున్నా. ఇవైతే బీటా హౌసెస్, ఇవి ఎయిట్ ఇంచ్ బౌల్స్, ఇది platinum soil friends, Amazon soil, miniature aquariums, plastic bowls friends. ఇవి ఫోర్ ఇంచ్ బౌల్స్. ఇవి ఇవి వచ్చేసరికి సిక్స్ ఇంచ్ బౌల్స్ ఫ్రెండ్స్. మనకైతే టెన్ పెట్టాం ఆర్డర్, టూ పీసెస్ అయితే డ్యామేజ్ అయింది, లాస్ట్లో చూపిస్తాను. Lights one feet lights three order చేసాం ఫ్రెండ్స్. ఈ బీటా ఫుడ్ ఫ్రెండ్స్, ఇవి కొత్తగా వచ్చినాయి ప్లాస్టిక్ బాటిల్స్ బీటా హౌసెస్కి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బాక్స్లో అయితే మనకి ట్రాన్స్పోర్టేషన్లో డ్యామేజ్ అయిపోయింది బాక్స్ ఫ్రెండ్స్. దీంట్లో ఎయిట్ ఇంచెస్ బౌల్ ఉంది, ఫుల్గా అయితే డ్యామేజ్ అయిపోయింది. వీటికైతే ఎటువంటి రిఫండ్ రాదు, ముందు బిల్లో మెన్షన్ చేస్తారు మేము ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అయినా కానీ ఎటువంటి రిఫండ్ ఇవ్వమని. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పగిలిపోయింది పూర్తిగా.